అందరికీ నమస్తే. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తా, మైక్ ఇస్తే అసెంబ్లీకి వస్తా అని అంటున్నాడు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలవటం అంటేనే ఒక మహోత్తరమైన పెద్ద అతిపెద్ద, ఇప్పుడు ఈరోజు ఎలక్షన్లను బట్టి, ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టి ఎమ్మెల్యే గెలవాలంటే ఆషామాషి విషయం కాదు. ఇటువంటి అద్భుతమైన అవకాశం చట్టసభల్లో ఉండే అవకాశం మీకు వచ్చినప్పుడు మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా అసెంబ్లీకి అటెండ్ కావాలి. అదేమంటే నాకు మైక్ ఇవ్వరు, ముఖ్యమంత్రి గారికి ఎంత సమయం ఉంటే ఎంత సమయం ఉందో అంత సమయం నాకు కావాలి, మైకు నాకు ఎక్కువ ఇవ్వరు, ప్రతిపక్ష హోదా ఉంటేనే ఇస్తారు అని ఒక వితండవాదం చేస్తున్నారు. కొన్ని విషయాలు నేను జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేయదలుచుకున్నాను. గతంలో మన నాయకుల చరిత్రలు చదువుకోండి, కనీసం కొంతమందిని అడిగి తెలుసుకోండి, పాత పుస్తకాలు ఉంటే తీసుకుని చదువుకోండి. గౌరవనీయులు మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, తిరుమల నాగిరెడ్డి గారు, ముఖ్యంగా తెలుగువారి ఒక తెలుగుతనం ఉట్టిపడే మన గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అలాగే ఉమ్మడి రాష్ట్రంలో అనేక మంది పెద్దలు మరి అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు అందరూ ప్రతిపక్ష నాయకులు కాదు వీళ్ళు. వారికి ఉన్న వాక్చాతుర్యం, వారి అనుభవం, వారికి ఉన్న సబ్జెక్టు మీద ఉన్న పట్టు, వాటితోటి వాళ్ళకు వచ్చినాయి తప్ప పేర్లు గంటల గంటల తరబడి మాట్లాడేవారు. మనం చూ మేము మా పోటీ వాళ్ళం కూడా చూసేవాళ్ళం ఆ రోజుల్లో. వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతున్నారంటే ఇక టీవీని వదిలిపెట్టకుండా ఉండేవాళ్ళం. ఎప్పుడు వచ్చి మా మాట్లాడే సీన్ వచ్చిద్దా, ఆయన ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు మాట్లాడతాడా అని. మరి అంతకుముందు కూడా ఈ ఈ మధ్యకాలంలో గత ఇరవై పదిహేను సంవత్సరాల క్రితం ఇప్పుడు ఈ తరం కూడా చూసే ఉంటారు. మన లోక్సత్తా స్థాపించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షుడు జేపీ గారు, జయప్రకాష్ నారాయణ గారు ఎంత అద్భుతంగా ఒక్కడే ఎమ్మెల్యే. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెంకయ్యనాయుడు గారు గారు బీజేపీకి ఒక్కడే ఎమ్మెల్యే. అసలు బీజేపీ జాతీయ స్థాయిలో కూడా వాళ్ళకి ఇద్దరు ఇద్దరే ఇద్దరు ఫస్ట్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో ఉంది ఎంపీలు. అది కూడా మన వాజ్పేయి గారు, అసలు వాజ్పేయి గారు మాట్లాడుతుంటే ఎలా ఉండేదండి పార్లమెంట్లో. ఇందిరాగాంధీ కూడా నిశ్చేష్టురాలి చూస్తూ ఉండిపోయేది ఆయన వాగ్దాటికి, ఆయన భాష, ఆయన ఆయనలో ఆయనకున్న దేశం మీద ఉన్న అనేక విషయాల మీద ఆయనకున్న అవగాహన. వాజ్పేయి గారి స్పీచ్ వింటుంటేనే అంత అద్భుతంగా మాట్లాడే శక్తి. ఇద్దరే వాళ్ళు అప్పుడు ఎంపీలు ఉంది ఇద్దరే కదా, అయినా కూడా మరి ప్రతిపక్ష హోదా రాకపోతే మేము అసెంబ్లీకి రామని అన్నారా? ఇప్పుడు తిరుమల నాగిరెడ్డి గారు అన్నారా, లేకపోతే వెంకయ్య నాయుడు గారు అన్నారా? ఒకే ఎంపీ, ఒకే ఎమ్మెల్యే మన అసెంబ్లీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు కూడా ఒకటే, ఒక్కడే ఎమ్మెల్యే. ఎంత అద్భుతంగా మాట్లాడాడు. రాజశేఖర రెడ్డి గారికి ఎన్నో విధాలుగా ఆయన కొన్ని విధాలు విధానాల్లో విమర్శించాడు, కొన్ని విధానాల విధానాలని. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఈ లేదంటే ఫీజు రింబర్స్మెంట్ ఇప్పుడు కూడా ఆయన అప్రిషియేట్ చేశాడు గవర్నమెంట్ని. కొన్ని విషయాల్లో కొన్ని తప్పులు పట్టాడు, అయినా మాత్రం ఆయనకు మైక్ ఇవ్వాలా, మాట్లాడలా ఆయన. మీరు కూడా అలాగే అసెంబ్లీకి వెళ్ళండి. ఇప్పుడు ఒకటే ఒక విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి మనం ముఖ్యమంత్రులు కాలేము. మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. మన సబ్జెక్టును బట్టి మైక్ అక్కడ నువ్వు మాట్లాడుతుంటే ఎవరు కట్ చేయలేరు. కట్ చేస్తే ప్రజలందరూ వాళ్ళనే విమర్శిస్తారు. మీరు మాట్లాడుతున్నప్పుడు మైక్ మీది కట్ చేస్తే ప్రభుత్వానికి ఆ పరువు పోయిద్ది, ప్రభుత్వానికి విమర్శలు వస్తాయి. అది చూసుకోవాలి తప్ప మీరు ఇటువంటి చిన్న చిన్న విషయాలను అడ్డుపెట్టి తప్పించుకొని పారిపోవాలని చూస్తున్నారు మీరు అసెంబ్లీ నుంచి. ఇది ఏమాత్రం పద్ధతి కాదు. లేదంటే మీరు మీకు ఇష్టం లేకపోతే రాజీనామా చేసేయండి. మీకు లెక్కలేదు, రాజకీయం అంటే లెక్కలేదు, ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు కాబట్టి మీరు అసలు రాజీనామా చేసేసేయండి. ప్రజల సొమ్మును ఎందుకు మీరు జీతాలు జీతభత్యాలకు తీసుకుంటారు? ఇదంతా ప్రజలందరూ రూపాయి పన్ను, అర్ధ రూపాయి రూపాయి పన్నులు కట్టి వసూలు చేసే డబ్బులు మీకు ఇస్తున్న జీతాలు. ఈ జీతాలు ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకోవడానికి వీల్లేదు. మీరు రాజీనామా చేయాలి. దయచేసి అసెంబ్లీకి వెళ్తే ప్రజా సమస్యలు మాట్లాడండి, పోరాడండి. ప్రజా సమస్యల గురించి గళం ఎత్తి అక్కడ మాట్లాడండి. మైక్ ఇవ్వకపోతే వాళ్ళకే పరువు పోయిద్ది, ప్రభుత్వానికే. ఖచ్చితంగా మైక్ ఇస్తారు. మిమ్మల్ని ఎవరు ఇప్పుడు అవమానించి పరిచారు అనుకో, మీరు వాళ్ళని ఎదుటి వాళ్ళని మీరు పోయి గత ఐదేళ్ళు మీరు వాళ్ళని అవమానపరిచారు, మైక్ ఇవ్వలేదు, మైక్ కట్ చేశారు, విపరీతమైన అవమాన పాలు చేశారు. మీరు చేసిన ఇప్పుడు ఏమైంది మీకు? పదకొండు సీట్లు పరిమితమయ్యారు. మీలాగే వాళ్ళు కూడా చేస్తే వాళ్ళకి రేపు ఐదు ఆరు సీట్లకి పరిమితం అవుతారు. ఇలా ఆలోచించండి తప్ప ఏదో వంక పెట్టుకుని మాట్లాడే అంటే అసెంబ్లీని ఫేస్ చేయటానికి మీకు ఇష్టం లేకుండా ఇవన్నీ వంకలు చెప్తున్నారు. మీకు తెలియక కాదు, అసెంబ్లీ మనకి ప్రతిపక్ష హోదా రాదు పదకొండు సీట్లు కానీ మీకు తెలుసు. గతంలో మీరే చంద్రబాబును విమర్శించారు. మీకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. చంద్రబాబు ఐదుగురిని ఆరుగురిని లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా పోయిద్ది అన్నారు. ఏ ఉద్దేశంతో అన్నారు? పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది మందికి తగ్గితే పదిహేడు మంది ఉన్నా కూడా రాదనే కదా. ఇప్పుడు కూడా మీకు ఇంకొక విషయం గుర్తించాలి మీరు. ఇంకో పార్టీ ఉంది జనసేన, ఇప్పుడు వాళ్ళకి ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. మీరు ఈ పదకొండు సీట్లకే కాదు, రేపు పంతొమ్మిది సీట్లు ఇరవై సీట్లు వచ్చినా కూడా ఇరవై ఒకటో సీటు వచ్చింది కాబట్టి జనసేనకు వస్తుంది ప్రతిపక్ష హోదా, మీకెవరు? నిన్న పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు కదా, ఈ ఐదేళ్ళు మీకు ప్రతిపక్ష హోదా రాదు, ఫిక్స్ అయిపోండి. లేదు మళ్ళీ ఇంక గెలిచే అవకాశం కూడా లేదు. వచ్చే సెషన్లో కూడా ఎవరైతే ఒకటే ఒకటి నూట డెబ్బై ఐదులో ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రి, ఆ కూటమి కానీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ, తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళు ఏమన్నా ప్రతిపక్ష నాయకుడు రెండో స్థానంలో, మూడో స్థానంలో ఉంటే విపక్షాలు. అది మాత్రం గుర్తుపెట్టుకుని మీరు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలని, అలాగే మీరు అసెంబ్లీకి వెళ్ళి ప్రజావాణి వినిపించి ప్రజల సమస్యల తరపున పోరాడి మీ మీ నియోజకవర్గాలకు గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ, లేదంటే మాత్రం మీకు ఇష్టం లేకపోతే రాజీనామానే చేయాలి. కనీసం ముందు మీరు మీ గౌరవం మీకు దక్కాలంటే ప్రజల సొమ్ముని ఆ జీతభత్యాల రూపంలో తీసుకోకుండా అవైనా వదిలేయండి. ఎందుకంటే మీకు ఆ అర్హత తీసుకునే అర్హత లేదు. ప్రజల తరపున మాట్లాడలేని మీకు అసెంబ్లీకి చట్టసభల్లోకి పోయి ఆ చట్టసభలో ఉన్న పదవి ఎందుకు? ఆ ప్రజల సొమ్మును మీరు జీతభత్యాలుగా అలవెన్సులుగా తీసుకోవటం కూడా ఏమాత్రం పద్ధతి కాదని మీకు తెలియ తెలియపరుస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్.